అందరికీ నమస్కారం అండి. ఈరోజు మల్లికార్జున్ స్వామి వారి పొలంలో ఉన్నాము. పెద్దరవనం గ్రామము. ఈయన సింధు అనే పత్తి రకం 4 ఎకరాల దాకా సాగు చేశారు. ఇప్పటి వరకు ఎకరాకి 12 నుంచి 13 క్వింటాల దాకా పత్తి తీసుకున్నారు అప్పుడే. ఇది సెకండ్ స్టేజ్లో పత్తి మీరు ఎలా పగిలిందో ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఎంత నీట్గా పగిలిందో. మొత్తం ప్లాట్ మొత్తం ఇదే విధంగా పగిలింది. ఇక్కడ ఉండి మన పత్తి తీసే వాళ్ళని కూడా మనం అడిగినాము. ఒక్కొక్కరు 90 కేజీల నుంచి 100 కేజీల దాకా మీరు పత్తి తీశారని చెప్పి వాళ్ళ నోటితోనే చెప్పారు ఇందాక. మీరు కూడా చూసుకోవచ్చు, ఎంత నీట్గా పగిలిందో కూడా చెక్ చేసుకోవచ్చు. మొత్తం ప్లాట్ మొత్తం ఇట్లా ఇదే విధంగానే ఉంటుంది.